అందరికీ నమస్కారము. నా పేరు శ్రవణ్ కుమార్, కుత్బుల్లాపూర్ నియోజకవర్గము, మదర్ తెరిసా వికలాంగుల సంక్షేమ మేడ్చల్ జిల్లా అధ్యక్షుని. గత కొంతకాలంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వికలాంగులకు మోటరైజ్ వెహికల్ కోసము దరఖాస్తులు చేసుకున్నారు. మొదటి వెరిఫికేషన్ అధికారులు వచ్చి చేసినారు. తర్వాత ఒక పది రోజుల తర్వాత ఆర్టీఓ ఆఫీస్కి రమ్మని చెప్పి కలెక్టర్ ఆఫీస్ నుంచి ఫోన్ చేశారు. సెలెక్ట్ అయిన వికలాంగులందరినీ అక్కడ పిలిచి ఆర్టీఓ అధికారి అతని ఫిజికల్ ఫిట్నెస్ ఏంటంటే కాళ్ళు పనిచేస్తుందా, చేతులు పనిచేస్తుందా. ఒక వ్యక్తి బండి నడపాలంటే చేతులు పనిచేయాలి, కాళ్ళతో సంబంధం లేదు. అయినా కానీ ఒక కాలు మీద నువ్వు నడుస్తున్నావు కదా, నీకు వెహికల్ ఎందుకు, నీకు అలాంటిది ఎందుకు అని చెప్పి నానా రకాలుగా ఆర్టీఓ అధికారి వేధిస్తున్నాడు. ఫిజికల్ ఫిట్నెస్ అన్నది డాక్టర్ నిర్ధారించాలి కానీ ఒక ఆర్టీఓ పోలీస్ అధికారి నిర్ధారించడం సరికాదు. అదేవిధంగా ముఖ్యంగా నన్ను కూడా అతను ఎగ్జామ్ చేశాడు. నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంది కదా, నీకు ఆల్రెడీ బండి ఉంది కదా అన్నాడు. నేను గత పది సంవత్సరాలకు ముందు ఒక బండి కొన్నాను. అది కొంచెం సరిగా పనిచేయట్లేదని ప్రభుత్వం ద్వారా నేను అప్లై చేసుకున్నాను. అందులో సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు కొనలేని పరిస్థితులు ఉన్నాం కాబట్టి ప్రభుత్వ పరంగా తీసుకున్నాము. ప్రభుత్వం ఏమన్నదంటే ఇంతకుముందు లబ్ధి పొందకున్న లబ్ధిదారులు ఎవరైనా సరే కానీ అప్లై చేసుకోవచ్చు. ఇంతకుముందు ఏ ప్రభుత్వం ద్వారా కానీ, గత ప్రభుత్వం కానీ, ఏ ప్రభుత్వం కానీ మేము వెహికల్స్ తీసుకోలేదు. అట్లాంటప్పుడు సెలెక్ట్ చేసినప్పుడు ఈ ఆర్టీఓ అధికారి రద్దు చేయడం అనేది, రిజెక్ట్ చేయడం అనేది సరికాదు. ఇట్లా ప్రతి ఒక్క వికలాంగులను అతను చాలా వేధిస్తున్నాడు. ఇది అందరు సంఘాలు కలిసి ఏకతాటిగా ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలని javab ఛానల్ ద్వారా తెలియపరచాలని కోరుకుంటున్నాం.